తెలంగాణలో ఇవాళ తూర్పు, ఈశాన్యం, ఉత్తర పశ్చిమ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేశారు. ఇక ఈ నెల 18, 19, 20 తేదీల్లో ఈశాన్య జిల్లాలపై అల్పపీడనం ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది. తెలంగాణలో 6 రోజులు విస్తారంగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఈశాన్య జిల్లాలపై తీవ్రంగా అల్పపీడన ప్రభావం ఉంటుంది. ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో 7 నుండి 12 సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్తూ ఉన్నారు. హైదరాబాద్ లో 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్తున్నారు. రాగల 6 రోజులు తెలంగాణ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో జోరు వానలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి నాగరత్నం తెలిపారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు సరైన సమయంలో ప్రవేశించినప్పటికీ జూన్ నెలలో మాత్రం సాధారణ వర్షపాతం నమోదైంది. జూలై నెల వచ్చేసరికి జూలై మొదటి వారం నుంచి కూడా కొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదవుతుందనే విషయాన్ని వాతావరణ శాఖ అధికారిని నాగరత్నం మేడం అడిగి తెలుసుకుందాం. మేడం, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలో ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం పడుతుంది?
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ఈరోజు ఉదయం దక్షిణ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. దీని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం 5.1 కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే మాన్సూన్ ట్రఫ్ చూసుకున్నట్లయితే నార్త్ వెస్ట్ ఇండియా నుండి ఈ లో ప్రెషర్ ఏరియా ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్ ప్రాంతం వరకు కూడా ఆవరించి ఉంది. అయితే east west wind shear zone 19 degrees north దగ్గర కేంద్రీకృతమై ఉంది. ఇంకొక లో ప్రెషర్ ఏరియా 19వ తారీఖున పశ్చిమ మధ్య బంగాళాఖాతం అయినటువంటి ఆ ప్రాంతాల్లో ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న 5-6 రోజుల వరకు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఈరోజు పలు చోట్ల తూర్పు, ఈశాన్య, ఉత్తర పశ్చిమ జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్ష సూచనలు ఎల్లో వార్నింగ్ జారీ చేయటం జరిగింది. మిగతా జిల్లాల్లో సెంట్రల్, దక్షిణ ఆనుకొని ఉన్నటువంటి జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒక్కొక్కప్పుడు క్లౌడీ కండిషన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి రానున్న 24 గంటలు. అట్లాగే రేపు కూడా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్ కూడా కొన్ని జిల్లాలకు జారీ చేయటం జరిగింది. 18, 19, 20 తారీఖుల్లో ఈ కొత్తగా ఫామ్ అయినటువంటి లో ప్రెషర్ ఏరియా ఏదైతే ఉందో, ఫామ్ అవబోతున్నటువంటి లో ప్రెషర్ ఏరియా ఏదైతే ఉందో దాని యొక్క ప్రభావం కూడా తెలంగాణ పైన ఎక్కువగా కూడా ఈశాన్య జిల్లాలైనటువంటి ఖమ్మం నుండి ఆదిలాబాద్ ప్రాంతం వరకు కూడా ఆరెంజ్ అలర్ట్స్ అవి జారీ చేయటం జరిగింది. ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు కొన్ని చోట్ల, 1-2 చోట్ల అతి భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయటం జరిగింది. మిగతా ప్రాంతాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, దక్షిణ జిల్లాల్లోని క్లౌడీ కండిషన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి.
హైదరాబాద్ నగరంలో వర్షపాతం ఏ విధంగా రాగల 2 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది?
ఈరోజు రేపు హైదరాబాద్ ప్రాంతంలోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి, స్పెల్స్ అవి ఉంటాయి. ఎల్లుండి కూడా ఈ తేలికపాటి మోస్తారు వర్షాలు ఉంటాయి. రానున్న 5 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఎన్ని సెంటీమీటర్ల మేర ఈదురుగాలు వీచే అవకాశం ఉందండి?
వీధురుగాలులు అవి దక్షిణ సెంట్రల్ జిల్లాల్లోని పశ్చిమ జిల్లాల్లో చూసుకున్నట్లయితే 30 నుంచి 40 కిలోమీటర్ ప్రతి గంటకు కూడా వీచే అవకాశం ఉంది. అట్లాగే ఉత్తర ఈశాన్య, ఉత్తర పశ్చిమ జిల్లాల్లో కూడా 30 నుంచి 40 కిలోమీటర్ ప్రతి గంటకు కూడా వీచే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ లో ప్రెషర్ ఏదైతే ఉందో అల్పపీడనం బంగాళాఖాతంలో ఫామ్ అయిన తర్వాత అది నేల మీదకి ఆంధ్రప్రదేశ్ వైపు నుండి మూవ్ అయ్యి తెలంగాణ ప్రాంతంలోకి ప్రవేశించినాక ఈ వీధురుగాలులు ఆ ప్రాంతాల్లో ఈశాన్య జిల్లాలు, ఉత్తర పశ్చిమ జిల్లాల్లోకి మరింత వేగవంతమైన గాలులు 50 కిలోమీటర్ ప్రతి గంటకు కూడా వీచే అవకాశాలు ఉన్నాయి.
రాగల 5-6 రోజుల్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో 19వ తారీఖు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారి నాగరత్నం అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, TV9, వాతావరణ శాఖ, బేగంపేట, హైదరాబాద్.